హాయ్ హలో నమస్తే వెల్కమ్ టు మన రైతు యూట్యూబ్ ఛానల్ ఈ వీడియోలో ఈరోజు అనగా పదమూడవ తేదీ ఆగస్టు రెండు వేల ఇరవై ఐదున ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్ మరియు తెలంగాణ రాష్ట్రంలోని మెహబూబ్ మ్యాన్సన్ సదాశివపేట మెహదీపట్నం గుడిమల్కాపూర్ మరియు బోయిన్పల్లి మార్కెట్లలో ఉల్లి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో ఒక క్వింటం ఉల్లి కనిష్ట ధర ఐదు వందల నలభై ఐదు గరిష్ట ధర పన్నెండు వందల ఎనభై ఏడు మొత్తం మూడు వందల డెబ్బై రెండు క్వింటాల ఉల్లి కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి అయింది తెలంగాణ రాష్ట్రంలోని మహబూబ్ మ్యాన్సన్ మార్కెట్లో ఒక క్వింటమ్ ఉల్లి కనిష్ట ధర నాలుగు వందలు గరిష్ట ధర రెండు వేలు మొత్తం మూడు వేల రెండు వందల యాభై క్వింటాల ఉల్లి మహబూబ్ మ్యాన్సన్ మార్కెట్లో దిగుమతి అయింది సదాశివపేట మార్కెట్లో ఒక క్వింటం ఉల్లి కనిష్ట ధర ఐదు వందల పదిహేడు గరిష్ట ధర పద్దెనిమిది వందల పద్దెనిమిది మొత్తం నూట ఎనభై రెండు క్వింటాల ఉల్లి సదాశివపేట మార్కెట్లో దిగుమతి అయింది మెహదీపట్నం మార్కెట్లో ఒక క్వింటమ్ ఉల్లి కనిష్ట ధర రెండు వేలు గరిష్ట ధర రెండు వేలు మొత్తం నలభై తొమ్మిది క్వింటాల ఉల్లి మెహదీపట్నం మార్కెట్లో దిగుమతి అయింది గుడిమల్కాపూర్ మార్కెట్లో ఒక క్వింటం ఉల్లి కనిష్ట ధర ఐదు వందలు గరిష్ట ధర పద్దెనిమిది వందలు మొత్తం ఒక వెయ్యి రెండు క్వింటాల ఉల్లి గుడిమల్కాపూర్ మార్కెట్లో దిగుమతయింది బోయిన్పల్లి మార్కెట్లో ఒక క్వింటమ్ ఉల్లి కనిష్ట ధర ఆరు వందలు గరిష్ట ధర పదహారు వందలు మొత్తం మూడు వందల నలభై రెండు క్వింటాల ఉల్లి బోయిన్పల్లి మార్కెట్లో దిగుమతయింది ఇలాగే రోజువారీ ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రంలోని మార్కెట్లలో ఉల్లి ధరలను తెలుసుకోవడానికి మన రైతు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి వీలైతే ఇతర రైతు సోదరులు కూడా ఈ వీడియోని షేర్ చేయండి థ్యాంక్ యూ సో మచ్ ఫర్ వాచింగ్ దిస్ వీడియో